ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 డిసెంబర్ 8వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్షమాసం కృష్ణపక్షం తేదీ 2025 డిసెంబర్ 8 సోమవారం బహుళ చవితి రాత్రి 9:20 వరకు కలదు. పునర్వసు నక్షత్రం ఉదయం 9:26 వరకు ఉంటుంది. తదుపరి పుష్యమి నక్షత్రం కలదు. ఈరోజు సూర్యోదయం 6:21, సూర్యాస్తమయం 5:27. బ్రహ్మయోగం భవకరణం. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు కలదు. దుర్ముహూర్తం పగలు 12 నుండి 1:30 వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం సాయంత్రం 5 నుండి 6:42 వరకు కలదు. అమృత ఘడియలు ఉదయం 7 నుండి 9 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం 5 నుండి 6 వరకు కలదు. డిసెంబర్ 8 ఈరోజు సంకష్టహర చతుర్థి. కావున ముఖ్యంగా చేయవలసినటువంటి ఒక పనులు: ఈరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి ఉదయం సూర్యోదయం కాకముందే గణపతి పటము దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి పూలు పండ్లు సమర్పించి ఈరోజు సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం సమయంలో గణపతికి పంచామృతాలతో మరియు పలు రకాల పళ్ళ రసాలతో అభిషేకం చేసి గణపతికి చక్కగా అలంకారం చేసి వివిధ రకాలైనటువంటి పూలతో మారేడు దళాలతో అర్చన చేసి చివరగా గణేష చతుర్థి కథను విని అక్షింతలు తలపైన వేసుకొని గణపతికి నమస్కారం చేసుకొని గుంజీలు తీయాలి. ఈ విధంగా ఈరోజు గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించిన, కొలిచిన, నామస్మరణ చేస్తూ ఉన్నటువంటి వారికి గణపతి యొక్క అనుగ్రహం వలన తీరని కోరికంటూ ఉండదు. మరి కాబట్టి గణపతి చతుర్థి రోజున ఈ విధంగా మేము చెప్పినట్టుగా ఆ పూజ చేసుకొని గణపతి యొక్క అనుగ్రహం అనేది మీరు పొందుదురుగాక. మరి ఈరోజు తిథి వార నక్షత్రాలు మనం తెలుసుకున్నాం. మరి ఇప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీకు మంచి శుభలక్షణాలు కలిగి ఉంటాయి. ఉదయం నుంచే ఉత్సాహం, ధైర్యం పెరిగి పనులు సజావుగా సాగుతాయి. ఆరోగ్యంలో చిన్న అలసట తప్ప పెద్దగా ఇబ్బందులు ఏమీ ఉండవు. ఉద్యోగంలో ముఖ్యమైన పని మీకు అప్పగించే సూచనలు పై అధికారులు చూసుకుంటారు. మరియు పై అధికారులు మీ యొక్క పనితీరును గమనించి ప్రశంసించి తగిన స్థానం అనేది మీకు ఇవ్వగలరు. వ్యాపారంలో పాత కస్టమర్ల నుండి లాభదాయక ఆర్డర్లు రాబడతాయి. ముఖ్యంగా ట్రేడింగ్, కన్స్ట్రక్షన్, ఆన్లైన్ బిజినెస్లలో మంచి పురోగతి అనేది కలదు. చదువులో ఉన్నవారికి ధ్యాన శక్తి పెరిగి కష్టమైన సబ్జెక్టులు సులభంగా అర్థమయ్యే స్థితిలో మీరు తయారవుతారు. షేర్ మార్కెట్లో ఉపరితల లాభాలు వచ్చేటువంటి ఒక రోజు. రైతులకు నీటి వనరుల విషయంలో సానుకూలత కలిగి మంచి ఆదాయం అనేది ఉంటుంది. దాంపత్యంలో ప్రేమ, అర్థం చేసుకోవడం అనేది పెరిగి అన్యోన్య దాంపత్య జీవనం మీరు చేయగలరు. విదేశాలలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు, కానీ ఆ బాధ్యతలు ఎదుగుదలకు దారి తీయనున్నాయి. వీసా సంబంధించిన పెండింగ్ పనులు పూర్తి కాగలవు. విదేశ రంగాలలో ఉన్నవారికి గ్రహచార స్థితి బాగా ఉంటుంది. మరియు ఈరోజు పరిహారం ఉదయం సూర్యార్చన చేసి ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు శుక్రుడి యొక్క అనుగ్రహం వలన మీ రాశిపై ఎక్కువగా ఉండటం వలన మృదువైన శాంతి కలిగించేటువంటి ప్రభావం మీకు చూపిస్తుంది. ఆరోగ్యంలో సమస్యలు తగ్గి శక్తి అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరిగి మీరు చెప్పే ప్రతిపాదనలపై మేనేజ్మెంట్ సానుకూలంగా స్పందిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి లాభాలు స్థిరంగా ఉంటాయి. కొత్త ఒప్పందాలు రావడం లేదా నిలిచిపోయిన డీల్స్ తిరిగి మొదలయ్యే అవకాశం మీకు ఎక్కువగా ఉంది. విద్యలో ఉన్నవారికి పరిశోధన, లోతైన అధ్యయనం బాగా సాగుతుంది. షేర్ మార్కెట్లో మధ్యస్థాయి లాభాలు కలవు. అవసరమైతే ప్రాఫిట్ బుకింగ్ చెయ్యండి. రైతులకు వ్యవసాయ పనుల్లో శ్రమ తగ్గి పంట వృద్ధి బాగా ఉంటుంది. దాంపత్యంలో ఆనందమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు విదేశాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి ముఖ్యంగా ఫైనాన్స్, IT రంగంలో పనిచేసే వారికి అదనపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీసా ప్రయత్నాలు ముందుకు కదులుతాయి. ఈరోజు పరిహారం లక్ష్మీదేవికి ఆవు పాలు, వెన్న సమర్పించి పాయసం నైవేద్యం సమర్పించడం వలన కుటుంబ శ్రేయస్సు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రోజున ఈ రాశి వారికి మీకు మిశ్రమ ఫలితాలను అందించేటువంటి ఒక రోజు. ఉదయం కొంత ఒత్తిడి ఉన్నా కానీ మధ్యాహ్నం తర్వాత శుభ ఫలితాలు మీకు కనిపిస్తాయి. ఆరోగ్యంలో తలనొప్పి, కొద్దిగా వేడి చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చల్లని పదార్థాలు తగ్గించడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. ఉద్యోగంలో సహచరుల మద్దతు అనేది మీకు లభించగలదు. మీరు ఎంచుకున్నటువంటి లక్ష్యాలను చేరుకునేటువంటి యొక్క రోజు. బిజినెస్లో భాగస్వాములతో చిన్న మాట పెద్దదయ్యే అవకాశం ఉండటంతో కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు ఉండాలి. విద్యలో ఉన్నవాళ్ళు కష్టతరమైన విషయాలు అర్థం చేసుకోవడానికి గురువులతో మాట్లాడితే చాలా మంచి ఫలితాలను ఇవ్వగలవు. స్టాక్ మార్కెట్లో రిస్క్ అనేది తగ్గించి దీర్ఘకాలిక పెట్టుబడులను మీరు చూడండి. రైతులకు మంచి ఆదాయం అనేది ఈరోజు కలిగి ఉంది. దాంపత్యంలో చిన్న అపోహలు ఉన్న సాయంత్రానికి అవి పరిష్కారం కాగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. విదేశాలలో ఉన్నవారికి ప్రయాణం లేదా ప్రాజెక్టు మార్పు సూచనలు ఉన్నాయి. వీసా విషయంలో పత్రాలు కొద్దిగా కొత్తగా సిద్ధం చేయవలసి ఉంటుంది. కాబట్టి ఆయా రంగంలో మంచి అవకాశం, మంచి ఫలితాలు మీకు రాగలవు. ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామిని ధ్యానించి కొద్దిగా చక్కెర, మినపప్పు దానం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుడు అనుకూలంగా సంచరిస్తున్నందున ఆత్మవిశ్వాసం పెరిగేటువంటి రోజు ఈరోజు. ఆరోగ్యంలో మంచి పెరుగుదల అనేది కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా ఉన్న మందకోడితనం తగ్గి మంచిగా హుషారుగా మీరు ఉంటారు. ఉద్యోగంలో సీనియర్లు మీపై ప్రత్యేక దృష్టి పెట్టి పనిని ప్రశంసించే అవకాశం మీకు కలిగి ఉంది ఈరోజు. వ్యాపారంలో నిలకడగా ఉంటారు. ముఖ్యంగా కుటుంబ ఆధారిత బిజినెస్కి మంచి శుభ ఫలితాలు రాగలవు. విద్యలో ఉన్నవారికి కొత్త స్ఫూర్తి కలిగి ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి శుభంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో లాభం వచ్చేటువంటి రోజు అయినా కానీ రిస్క్ అధికంగా మీరు పెట్టకండి. రైతులకు సాగునీటి పనుల్లో పురోగతి ఎక్కువగా ఉంటుంది. దాంపత్యంలో సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి సమస్యలు పరిష్కారం అవుతూ సుఖమైన వాతావరణం ఏర్పడుతుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరి ఈరోజు పరిహారం చంద్రునికి సూర్యోదయం కాకముందే పెరుగు, చక్కెర, బెల్లం సమర్పించడం వలన మంచి శుభ ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు మీ గ్రహచార విషయంలో మీ యొక్క చర్చలు, మాటలు స్పష్టంగా ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్యంలో చిన్న నడుము నొప్పి, అలసట రావచ్చు. విభాగాల వారీగా బ్రేకులు మీరు తీసుకోండి. ఉద్యోగంలో మీ నాయకత్వాన్ని అందరూ కూడా గమనించే రోజు. మీ సూచనలు మంచిగా పనిచేస్తూ ఉంటాయి. బిజినెస్లో పెట్టినటువంటి యొక్క డబ్బు మీకు తొందరగా తిరిగి వస్తుంది.
ముఖ్యంగా రీటైల్, మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారికి, విద్యలో ఉన్నవారికి కొత్త ఆలోచనలు, టెక్నికల్ చదువులో పురోగతి, స్టాక్ మార్కెట్లో పెద్ద లాభాలు. కాకపోయినా మీ యొక్క విషయాలు, నిర్ణయాలు సేఫ్గా ఉంటాయి. రైతులకు పెస్టిసైడ్స్ ఎరువుల వలన లాభం అనేది మీకు కలగగలదు. దాంపత్యంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. విదేశాలలో ఉన్నవారు కొత్త పనిలో అడ్జస్ట్ అవుతూ ఉండాలి. ఉన్న సమస్యలు మీకు తగ్గుతాయి. మరియు వీసా పేపర్ల మీద అనుకోని పురోగతి అనేది మీకు రాగలదు. మరి ఈరోజు పరిహారం సూర్యార్చన చేసి ఎర్రని పండ్లు, దానిమ్మ పండ్లు కానీ ద్రాక్ష పండ్లు కానీ దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు బుధుడు మీకు స్పష్టత, విశ్లేషణ శక్తి ఇస్తున్నటువంటి ఒక రోజు. ఆరోగ్యంలో చిన్న నొప్పులు ఉన్నా మీరు క్రమశిక్షణతో ముందుకు సాగగలరు. ఉద్యోగంలో మీ యొక్క పనితనం వలన ఖచ్చితత్వం అందరినీ ఆకట్టుకుంటుంది. బిజినెస్లో లెక్కలు, అకౌంట్స్, పేపర్ వర్క్స్ జాగ్రత్తగా చేసుకోవాలి. మంచి ఫలితం అనేది మీకు రాగలదు. విద్యలో ఉన్నవారికి చదువు ప్రయోజనం. ముఖ్యంగా మీకు భవిష్యత్తు లక్షణాలు కలిగి ఉండాలి. సైన్స్, మ్యాథ్స్ వైపు శుభంగా ఉంటే గనక మంచి ఫలితాలు అనేటివి మీకు ఫ్యూచర్లో ఉంటాయి. మరియు స్టాక్ మార్కెట్లో అనాలసిస్ చేసినటువంటి వారికి పెట్టుబడి అనేది లాభం అనేది కలగగలదు. రైతులకు భూమి శుభ్రపరిచే పనులు, కొత్త విత్తనాల సిద్ధత చాలా మంచిది. దాంపత్యంలో అప్రయత్నంగా మీ యొక్క మాటలు బాధించవచ్చు. కాబట్టి దాంపత్య విషయంలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. విదేశాలలో ఉన్నవారికి పని ఒత్తిడి తగ్గి శుభవార్త వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీసా, డాక్యుమెంట్స్ అంగీకారం వచ్చేటువంటి సూచనలు కలవు. ఈరోజు పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుక్రుడు మంచి లాభాలను అందించేటువంటి యొక్క రీతిలో మీకు పనిచేస్తాడు. ఆరోగ్యంలో శక్తి అనేది పెరిగి తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు వస్తాయి. మీ సామర్థ్యాన్ని నిరూపించేటువంటి యొక్క రోజు ఈరోజు. బిజినెస్లో ఫైనాన్స్, ఫ్యాషన్, లగ్జరీ సర్వీస్ రంగాలలో పెద్ద లాభాలు అనేటివి రాగలవు. విద్యలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది మీకు ఉంటుంది. ముఖ్యంగా ఆర్ట్స్, మేనేజ్మెంట్ విద్యార్థులకు శుభ ఫలితాలు రాగలవు. స్టాక్ మార్కెట్లో మంచి లాభాలు మీకు కనిపిస్తాయి. మీ యొక్క నిర్ణయాలు సరిగ్గా పనిచేస్తూ ఉంటాయి. రైతులకు ప్రభుత్వ పథకాలు, సబ్సిడీలు పొందేటువంటి అవకాశం ఉంది. దాంపత్యంలో ప్రేమాభిమానాలు పెరిగి మీ మధ్య సాన్నిహిత్యం అనేది బలపడుతుంది. విదేశాలలో నివసించే వారికి కొత్త సంప్రదింపులు, ఉద్యోగ మార్పు అవకాశం ఎక్కువగా ఉంది. వీసా సంబంధించి ముఖ్యమైనటువంటి యొక్క మెయిల్ లేదా ఫోన్ అనేది మీకు రాగలదు. మరి ఈరోజు పరిహారం లక్ష్మీనారాయణ పూజ చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్.
ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కొద్దిగా ఒత్తిడి ఉన్నా కానీ చివరికి ప్రయోజనకరమైనటువంటి ఒక రోజు. ఆరోగ్యంలో శరీర వేడి, అలసట రావచ్చు. నీటి సేవనం మీరు సేవించడం వలన మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. ఉద్యోగంలో యాజమాన్యం మీ సామర్థ్యాన్ని పరీక్షించవచ్చు, కానీ మీరు విజయవంతంగా ఆ యొక్క పనిని పూర్తి చేస్తారు. బిజినెస్లో రిస్క్ అనేది తగ్గించి ఉండటం వలన చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యలో అచంచలమైనటువంటి ఏకాగ్రతతో మీరు పని చేయాలి. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. మరియు ఆరోగ్యంపై బాగా శ్రద్ధ పెట్టాలి. వీసా విషయంలో అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు మీకు రాగలవు. మరి ఈరోజు పరిహారం నల్ల నువ్వులు దానం చెయ్యండి. మరియు నల్ల బట్ట, నువ్వుల నూనె దానం చేయడం వలన శీఘ్రంగా మీ యొక్క పనులు పూర్తి అవుతాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు గురుగ్రహం మీ మీద దయతో ఉంటుంది. ఆరోగ్యంలో ఎనర్జీ, చిరునవ్వు పెరుగుతుంది. ఉద్యోగంలో మంచి వార్తలు మీకు రాగలవు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ లేదా కొత్త బాధ్యతలు మీకు కలిగేటువంటి సూచనలు కలవు. బిజినెస్లో పాత బకాయిలు వసూలవుతాయి. విద్యలో ఉన్నవారికి అద్భుతమైన ఏకాగ్రత, పోటీ పరీక్షలకు బెస్ట్ రోజు ఇది. స్టాక్ మార్కెట్లలో మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. పెట్టుబడులు కూడా అనుకూలంగా ఉంటాయి. రైతులకు మంచి ఆదాయం అనేది కలిగించేటువంటి ఒక రోజు. దాంపత్యంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఆనందభరితమైనటువంటి ఒక వాతావరణం మీకు కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన వీసా పనుల్లో స్పీడ్ అనేది పెరుగుతుంది. అన్ని రంగాల వారికి శుభకరంగా ఉంటుంది ఈరోజు. మరి ఈరోజు పరిహారం పసుపును దానం చెయ్యండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో శనిగ్రహ ప్రభావం అనేది కొంచెం ఒత్తిడి తెచ్చినా కానీ మీ యొక్క పట్టుదలతో పనులు పూర్తి చేసుకుంటారు. ఆరోగ్యంలో అలసట, మోకాళ్ల నొప్పి కలిగి ఉంటుంది. ఉద్యోగంలో మీకు కొత్త బాధ్యతలు కలగగలవు. సీనియర్ల విశ్వాసం అనేది మీ మీద ఎక్కువగా ఉంటుంది. బిజినెస్లో డబ్బు వచ్చే విధంగా మెల్లగా మీ యొక్క ప్రయత్నాలు, మీ యొక్క అడుగులు పడగలవు. విద్యార్థులు క్రమశిక్షణతో మీరు చదువుకోవాలి. స్టాక్ మార్కెట్లో పెద్ద పెట్టుబడుల మీకు వలన అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి మీకు రాగలవు. కానీ చివరికి శుభ ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఒత్తిడి అనేది బాగా ఉంటుంది. వీసా విషయంలో చిన్న ఆడంబరాలు కలిగి కొద్దిగా ఇబ్బందులను కలిగించవచ్చు. కావున మరి ఈరోజు సాయంత్రం మంచి శుభవార్తను మీరు వింటారు. ఈరోజు పరిహారం శనీశ్వరునికి నూనె దీపం వెలిగించండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. స్పష్టత, శుభమయమైనటువంటి నిర్ణయాలు, ఆరోగ్యంలో మెరుగుదల, ఉద్యోగంలో మీ ప్రతిభను అందరూ గౌరవించే విధంగా ఈరోజు గ్రహస్థితి ఉంటుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలు లాభాన్ని తెస్తాయి. విద్యలో ఉన్నవారికి కొత్త స్ఫూర్తి అనేది మీకు రాగలదు. స్టాక్ మార్కెట్లో మధ్యాహ్నం తర్వాత ఎంటర్ అయితే గనుక మంచి శుభ ఫలితాలు మీకు రాగలవు. రైతులకు మంచి ఆదాయం అనేది కలుగుతుంది. ప్రేమ ఇత్యాది విషయాలలో, కుటుంబ విషయాలలో మంచి ఆదరణ అనేది మీకు కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అదనపు ఆదాయం అనేది కలిగి ఉంటుంది. వీసా పనుల్లో మంచి పురోగతి కలగగలదు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు ఈరోజు పరిహారం నీళ్లల్లో శంకు పుష్పం, నీలిరంగు పుష్పం మీరు వదిలి శనికి నమస్కారం అనేది చేసుకోండి. మంచి లాభం అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితిలో ఆధ్యాత్మికమైనటువంటి, శాంతియుతమైనటువంటి, లాభదాయకమైనటువంటి ఒక రోజు. ఆరోగ్యంలో మంచి స్థితి అనేది మీకు కలిగి ఉంటుంది. ఉద్యోగంలో మీ యొక్క పనులు ప్రశంసలు పొందుతాయి. బిజినెస్లో స్థిరమైనటువంటి లాభం కలగగలదు. విద్యలో ఉన్నవారికి ఏకాగ్రత, పాఠ్య పునర్విమర్శ బాగా పెరుగుతుంది. షేర్ మార్కెట్లో దీర్ఘకాలిక పెట్టుబడి అనేది మీకు శుభ ఫలితాలు కలిగిస్తాయి. రైతులకు వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దాంపత్యంలో ప్రేమాభిమానాలు పెరుగుతాయి. విదేశాలలో ఉన్నవారికి ఇంటి నుండి శుభవార్త మీకు రాగలదు. వీసా విషయంలో శుభ సమాధానం అనేది మీకు వస్తుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. మరి ఈరోజు పరిష్కారం పచ్చని పండ్లు ఏవైనా కానీ మీరు ఈరోజు దానం చెయ్యండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.